వైసీపీ నాయకుల గుండెల్లో రైళ్లు పరిగెట్టించిన సర్వే ఏదైనా ఉంది అంటే ఐప్యాక్ టీం చేసిన సర్వే. ఇప్పుడు చాలామంది సీట్లు కోల్పోయారంటే ఆ ఐప్యాక్ పుణ్యమే అనేది వాళ్ళు బలంగా నమ్ముతున్నారు. ఐప్యాక్ ఇచ్చిన సర్వే రిపోర్ట్ ఆధారంగానే జగన్మోహన్ రెడ్డి గారు లిస్టు ఎంపిక చేశారు, అభ్యర్థులు ఎంపిక చేశారు. ఒకప్పుడు సంక్షేమానికి ఆయన ప్రాధాన్యత ఇచ్చినా, సామాజిక సూత్రాలకు ప్రాధాన్యత ఇచ్చినా, ఇప్పుడు సామాజిక న్యాయం పేరుతో బీసీలకు పెద్దపీట వేస్తున్న కంప్లీట్గా ఆంధ్రప్రదేశ్లో రాజకీయ ముఖ చిత్రానికి కొత్త రంగులు అద్దారు అంటే, కొత్త సొబగులు దిద్దారు అంటే దానికి కారణం బిహైండ్ the secret ఖచ్చితంగా ఐప్యాక్ ఇచ్చిన సర్వే రిపోర్టే అనేది వైసీపీలో ఉన్న నాయకులే బలంగా నమ్ముతున్నారు. సీట్లు దక్కని వాళ్ళైతే ఇంకా బలంగా నమ్ముతున్నారు. ఆ ఐప్యాక్ సర్వేని తిట్టిన తిట్టు తిట్టకుండా తిడుతున్నారు. అసలు గ్రౌండ్లో ఏం జరుగుతుందో వాళ్ళకేం తెలుసు, డబ్బులు తీసుకుని సర్వే చేశారు. ఇప్పుడు ఆ అభ్యర్థికి సీట్ వచ్చిందంటే ఆ అభ్యర్థి ఇచ్చిన డబ్బులు తీసుకుని తనకు పాజిటివ్గా రిపోర్ట్ ఇచ్చారని చెప్పేవాళ్ళు కొంతమంది, మరొకసారి తమ మీద సర్వేలు చేయించండి అని కోరుతున్న వాళ్ళు కొంతమంది. అయితే కొన్ని చోట్ల అది కూడా జరుగుతుందంట. జగన్మోహన్ రెడ్డి గారు కొన్ని కొన్ని స్థానాల్లో మళ్ళీ రీసర్వేలు కూడా చేపిస్తున్నారంట. రీసర్వేలు చేయించిన చోట కొంతమంది అభ్యర్థులను రీప్లేస్ చేసి వాళ్ళకి నిజంగా ఆ అభ్యర్థి బలం ఉంది అని అనుకుంటే గనక వాళ్ళకి వేరే చోట స్థానాలు కూడా కేటాయిస్తున్నారు. ఏది ఏమైనా ఈసారి పూర్తిగా సర్వేల మీద ఆధారపడి అధికార పక్షం నేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు తీసుకుంటున్న నిర్ణయాలు రేపొద్దున్న ఆయన మళ్ళీ అధికారంలోకి తీసుకొస్తాయో లేదో చూడాలి.